Narasimha Shatakam నలభై రెండవ పద్యం.
శతకం పద్యం.
తాపసార్చిత నేను పాపకర్మడు నంచు నాకు వంకలు బెట్టబోకు సుమ్మి, నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు సేయుము నీవే నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్నొప్పగింపకుమయ్య యురగశయన, నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైన. తండ్రివై నీవు పరపీడ దగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: తాపసార్చిత, నేను పాపకర్ముడునని నాకు వంకలు పెట్టకు.
భావం పెట్టకు,
ఎప్పుడో శిక్షలు వేయక నేడే శిక్షలు మైత్రితో విధించుము. నా పాపములకు నన్ను యమభటులకు అప్పగించినా అది నీకే అపకీర్తి. నువ్వే నన్ను దండించినా అది నీకు నాకు కూడా మేలు కలగజేయను. హరే కృష్ణ.
కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శేషప్ప విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.